హాయ్ ఎవ్రీవన్, మనం ఈరోజు అడవిలో ఉన్నాము. అయితే మన టాపిక్ ఏంటంటే ఇవాళ మనము ఒక పుట్టగడ్డ దగ్గర ఉన్న దాని దగ్గరకు పోవాలంటే భయం అవుతుంది. అయితే పుట్టగడ్డ ఈ పుట్టగడ్డ విశేషం ఏంటంటే అది ఏంటి ఊసి ఊసిలు ఊసిలు మన పెద్ద మనుషులు, మన తాత తాతలు లాంటి వాళ్ళు, అంటే మనం ఇంతవరకు చూడలేము, మనం తినలేము. మా ఎనభై ఏళ్ళ పైబడిన వాళ్ళు చెప్పిర్రు. అయితే ఊసిలు అనేది తినేవాళ్ళంట. ఈ ఊసిల ఊసిలు ఎలా వస్తాయంటే వర్షాకాలం ఫస్టు ఎలా నరేందర్ ఫస్ట్
ఫస్ట్ వర్షం ఫస్ట్ వర్షం పడ్డ ఉబ్బరానికి ఉబ్బరానికి వెళ్తాయి.
ఫస్ట్ వర్షం పడంగానే ఉబ్బరానికి అవి బయటకు పడతాయంట. అయితే అది ఎలా పట్టేవాళ్ళంటే ఇప్పుడు ఎలా పుట్టగడ్డ ఉంది కదా, ఇలాంటివి ఉంది కదా, కొద్దిగా ఒక బాగా ఒక మీది భాగం ఇట్లా తీసే తీసేసి ఒక రెండు మూడు పెచ్చులు ఇట్లా తీసేసి దాని మీదకెళ్ళి మూతకాకు అనేది మొత్తం ఇట్లా కప్పేస్తారంట. ఆ కప్పేసరికి ఎలా అంటే మొత్తము ఇక నిండిపోయే ఇట్లా ఉబ్బు ఉబ్బర ఉబ్బరపోతుంది కదా, ఉబ్బర పోస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ ఉబ్బరపోతకు అనేది ఎలా అంటే అసలు ఆ ఉబ్బరపోతకు లోపల ఉన్న ఊసిలు అనేది మొత్తం బయటకు వచ్చేస్తాయంట. అంటే కొద్దిగా ఒక వాన ఫస్ట్ వాన పడగానే అవి బయటకు వెళ్ళొచ్చేస్తాయి. బయ బయటకు వెళ్ళొచ్చేస్తాయి. అయితే అవి లైట్ ఎలుకు కానీ ఏదైనా దా అవి మనము ఇంట్లో ఇప్పటికైనా చూస్తూ ఉంటాము. అయితే ఈ మూతకాకులు అవి ఇవి కప్పేసరికి మూతకాకులు మీద కప్పేస్తారంట. ఇట్లా మీద రౌండ్ రౌండ్ కప్పేస్తారంట ఫ్రెండ్స్. రౌండ్ కప్పేసిన తర్వాత తిరుగులే రాలాకు ఇట్లా మన తొట్టి లెక్క పెడతారంట. తొట్టి లెక్క పెడితే దాని మీదకి వెళ్ళి ఎక్కి వచ్చినాయి మొత్తం అందుకే జారి పడుతున్నా పడతాయంట ఫ్రెండ్స్. అయితే మన పెద్ద మనుషులు చెప్పారు, పెద్ద మనుషుల ద్వారా తెలుసుకున్నది ఇది. ఆ జారి వచ్చింది. అది మళ్ళీ మరుసటి రోజు మూడు రెండు రోజులకు అట్లా వచ్చిన తర్వాత వచ్చి చూస్తే మొత్తం అందులో జారి పడుతుందంట. అవి ఏనుసుకునే వాళ్ళంట, ఏనుసుకొని బుక్కే వాళ్ళంట. చాలా చాలా ఉన్నాయి ఇంకా తెలుసుకోవాలి తెలుసుకోవాలంటే ఏనుసుకొని బుక్కేవాళ్ళంట. మళ్ళీ ఈ స మళ్ళీ మళ్ళీ సంవత్సరం దాకా కాపాడుకునే వాళ్ళంట కుండలల్లో. అలాంటి విశేషత ఉన్నది చద ఈ ఊసిలకు అంతటి విశేష ఉన్న విశేషత ఉన్నది ఫ్రెండ్స్. ఈ ఊసిలు అంటే ఆశ మనము ఏదో ఇట్లా అట్లా ఇట్లా అనుకుంటాము. ఈ కాలంలో ఈ జనరేషన్లో మాత్రం మనము అవి ఏ పురుగులు అవి అసలు ఏ యా ముట్టద్దు చేయొద్దు అని తను మనము అంటాము.
పురుగులు అంటే
కానీ మన పెద్ద మనుషులు వాళ్ళు అప్పుడు ఆకలి, అప్పుడు అన్నం లే అన్నం లేక అసలు మన ఇప్పుడు తినే తిండిలు లేక ఆ కాలంలో అవి ఇట్లా తిని బతికేవాళ్ళంట. అలా అలా చేసుకురు, అలా బతికిరు వాళ్ళు, అంత గట్టిగా ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళు మనము ఇప్పుడు తినలేము. మనము అలాంటి విటమిన్స్ మనము చాలా విటమిన్స్ గలవి అవంట అవి.
అప్పుడు ఎరువు వాళ్ళు
అప్పుడు మళ్ళీ ఎటువంటి రోగాలు లేవు మళ్ళా. ఇప్పుడు ఈ జనరేషన్లో ఇప్పుడు కొద్దిగా ఒక చినుకు పడ్డా కానీ ఆ సర్ది, దగ్గు, జ్వరాలు, విష విషపూరితమైన జ్వరాలు అలాంటివి వచ్చేటివి. అయితే ఈ ఈ ఇట్లా తిరుగులే తొట్టె లెక్క పెట్టిన తర్వాత ఫ్రెండ్స్ అది మొత్తం ఇక అన్ని ఒక గం గంపన గంపలాలు ఎత్తుకుపోతుండ్రా.
నేర్చుకున్నారు
అయితే ఓ గంపలల్లో తీసుకువెళ్ళి ఎండబెట్టుకునే వాళ్ళంట. ఎండబెట్టుకొని ఒక తొట్టె మన
నేర్చుకొని బుక్కేవాళ్ళు.
ఇది దాన్ని ఏమంటారు మన కుండ పేర్పు, ఆ పేర్పు అంట ఫ్రెండ్స్. అయితే అతను తీయ వీడియో తీయడానికి ఇబ్బ వద్దంటుండు, అందు గురించి ఆయన చెప్పి నేను చెప్పిన కొద్దీ నేను తీసి చెప్తున్నాను. పేర్పుల పేర్పులల్లా వేసుకో వేసి వేసి కప్ప ఈ పేర్పులల్లా పోసి దాని మీదకి వెళ్ళి బట్ట చుట్టి పెట్టే పెట్టేవాళ్ళంట. అంటే బా ఆ కాలంలో ఫిల్టరు అనేది చూడండి, ఆ కాలంలో బట్ట అంటే బట్ట అంటే ఇప్పుడు బట్టను దూసుకెళ్ళే పురుగు ఏది ఉండదు. ఈ కాలంలో ఇప్పుడు మనము ఫిల్టర్గా వాడుతున్నాము ఏది కానీ. అలాంటి ఆ కాలంలో అంత జనరేషన్ ఉందంటే ఈ కాలంలో చాలా బాగుంది. ఇలా ఈ చెదల ఈ ఊసిల ఊసిల అనేది దాన్ని మళ్ళీ దాన్ని ఇక ఊసీలు తీసుకున్న తర్వాత వెళ్ళిపోయే వెళ్ళిపోయేవారంట. దాన్ని ఎక్కడ కొమ్మలు గిన్నె తీసేసి వెళ్ళిపోయేవారంట. మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ అదే జాగాలకు వచ్చి మళ్ళీ సేమ్ పద్ధతి, మళ్ళీ స్టార్టింగ్ మోతకాకులు వేసి ఎక్కడికి వెళ్ళి నిండా మోతకాకులు నిండా వేసేసి మోతుకాకులు నిండా వేసిన తర్వాత ఇక ఎట్లా అంటే దానికి ఉబ్బరపోతకు ఎట్లా అంటే వశం కాదు కదా ఫ్రెండ్స్, వశం కాక ఊసలు అన్నీ బయటకు వచ్చేస్తాయంట. ఈ వర్షాలు వర్షం పడ్డది కదా, స్టార్టింగ్ వర్షం పెద్దవాన పడుతుంది కదా, పెద్దవాన పడంగానే అవి బయటకు వచ్చేస్తాయంట. వేడికి ఆ వేడి తట్టుకోలేక బయటకు వచ్చేస్తాయంట. బయటకు వచ్చేసి ఇట్లా మోతకాకుల నుంచి సైడ్ల నుంచి వస్తాయి కదా, కొద్దిగా సందు ఉంటుంది కదా, ఆ సందులోకి వెళ్ళి వచ్చే వచ్చినాయి. ఇక అది ఇక తిరుగుళ్ళ రౌండ్ రౌండ్లో రాయి రాయి ఆకు పెడతారంట. రాగి ఆకు, రా రాళ్ళాకు అంటారు, రాళ్ళాకు అంటారు. ఆ రాళ్ళాకు పెట్టేసరికి మనకు ఇట్లా పైనకి ఎక్కిన కొద్దీ అవి జారిపోతుంటాయి. అంటే అంత స్మూత్గా ఉంటుంది కదా ఆకు. రాళ్ళాకు పెట్టేసరికి అది జారిపోతుంటాయి. జారిపోయి అందులోనే పడేటి, దాని రెక్కలు అనేటివి ఊసిపోయేటివి అంట. అయితే ఊసిపోయి ఊసిపోగానే ఇక తీసుకుని ఇక తీ వాళ్ళు వచ్చి ఒక మూటలో జమ కట్టి తీసుకొని వెళ్ళేవారంట. మళ్ళీ ఇంకో విషయం ఏంది, దాన్ని ఎలా అంటే మనం పేర్పు పేర్పుల మంచిగా జమ జమ కట్టేవాళ్ళంట. ఎప్పుడుగా ఎప్పుడు కావాలన్నా కానీ అప్పుడు తీసుకొని ఏనుసుకొని బుక్కేవాళ్ళంట. కానీ ఈ జనరేషన్ మనం ఆ సాంప్రదాయం తెలియదు, మన ఏది తెలియదు. మన అప్పటి సాంప్రదాయాలు వేరే ఫ్రెండ్స్. అప్పటి అప్పటి ఇప్పుడు అప్పటి వాళ్ళలాగా మనం ఇప్పుడు ఉండలేము. ఒక్కొక్కరు నూట one nought eight one nought ten one nought eight వరకు నేను చూసిన. నూట ఎనిమిది ఏళ్ళ ఏళ్ళు బతికిన వాళ్ళని చూసిన. కానీ వాళ్ళంత గట్టితనము మనము ఉంటాము ఉండము. ఇప్పటికైతే చూస్తున్నాము. మనం అంత విటమిన్స్ గల ఏది తీసుకుంటలేము. మనము ఫాస్ట్ ఫుడ్ అని అదని ఇదని ఏదేదో చెత్త చెత్త తింటున్నాం. ఏది మంచిగా కనిపిస్తుంది రోడ్డు పక్క ఏది మంచిగా కనిపిస్తుంది అది కథం తింటున్నాము కథం. మనకేంటి ఫ్రెండ్స్ అలా చేస్తున్నాం. అప్పటి వాళ్ళు అలా కాదు. తైదంబల్లి జొన్న రొట్టె, ఇంకేంది అంటారు మక్క రొట్టె, అలాంటి అలాంటివి తిని వాళ్ళు వాళ్ళు అట్లా చేసారు, అట్లా ఉన్నారు. కానీ మన వల్ల కాదు ఫ్రెండ్స్, మనం చేయలేము, తినలేము. కానీ అప్పుడు అప్పటి వాళ్ళతో పోల్చుకుంటే మనము ఇప్పుడు ఏకనమందం కదా. ఒక్కొక్క రౌతు లావ లావడితే లావట్టే వాళ్ళంట వాళ్ళు. క్వింటల్ రౌతనంగా అనాదనం లావట్టుకుని వెళ్ళే వెళ్ళే వాళ్ళంట. కానీ మనం ఇప్పుడు ఆ క్వింటల్ రౌతు కాదు కదా, ఒక ఇరవై కిలోల రౌతు లావ లావటలేము.
అంటే అంతటి విటమిన్స్ గలవి మనం తింటలేం కాబట్టి మన బాడీ అనేది అంత వీక్ అయిపోతుంది, అంతే తప్ప వేరే ఏం లేదు. మనం మంచి విటమిన్స్ కలిగి ఇప్పుడు జొన్న రొట్టె కానీ, మక్క రొట్టె కానీ, ఇటువంటి తైదంబలి కానీ, ఇప్పుడు మనం అప్పుడు ఏ పెద్ద మనుషులు ఏం చేస్తుండే, తైదంబలి ఎండాకాలం రాగానే తైదంబలి తైదంబలి తీసుకునే వాళ్ళు. ఇప్పుడు మన మన వాళ్ళు ఏది లేదు, ఏది తీసుకుంటలేరు. అందుగురించే మనకు ప్రతి ఒక్క రోగాలు అటాక్ అవుతున్నాయి, ప్రతి ఒక్కటి సర్వం అటాక్ అవుతున్నాయి. కానీ మనము గిన ఇప్పటి నుంచి అయినా కానీ మంచి హెల్దీ ఫుడ్ తీసుకుందాం, మంచి హెల్దీగా ఉందాం. ఓకే బాబాయ్, జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై హనుమాన్.